జనగామ జిల్లా టిపిసిసి ఉపాధ్యక్షురాలు, ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ వ్యవస్థాపకురాలు హనుమాండ్ల ఝాన్సీరెడ్డి జన్మదినం సందర్భంగా దేవరుప్పల మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, అభిమానులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారిని అభినందించి పండ్లు పంపిణీ చేసి ప్రశంసా పత్రాన్ని అందజేసిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రాజా రామ్మోహన్ రెడ్డి దంపతులు హనుమాండ్ల ఝాన్సీరెడ్డి. అనంతరం ఝాన్సీరెడ్డి చే కేకును కోయించి తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మండల నాయకులు, మహిళా నాయకురాళ్లు, అభిమానులు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, మండల అధ్యక్షుడు నల్లా శ్రీరామ్, విజయ డైరీ జిల్లా చైర్మన్ కాసారపు ధర్మారెడ్డి, వైద్యాధికారి రవితేజ, కొడకొండ్ల ఏఎంసీ చైర్మన్ నల్లా ఆండాలు, మాజీ మండల అధ్యక్షుడు ఉప్పుల సురేష్ బాబు, నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు ధరావత్ రాజేష్ నాయక్, మండల యూత్ అధ్యక్షుడు పులిగిల్ల వెంకన్న, మండల ఎస్టీ మైనారిటీ సెల్ అధ్యక్షులు భూక్యా సజ్జన్, మహ్మద్ ఎన్ఎస్ఏ అధ్యక్షుడు కొంగరి ఉమేష్, మండల నాయకులు, యువజన నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, అభిమానులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.